హాయ్ గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, అక్కడ 4 రకాల పూసలు అనేది అక్కడ పేపర్ మీద అనేది పెట్టడం జరిగిందనమాట. ఈ యువతలు వచ్చేసేసి ఇనప పూసలు, ఇనప పూసల్లో ఒకటి అక్కడ పెట్టాను. ఈ నాలుగు రకాల పూసలు ఉంటాయి. 3 అయితే సీసం పూసలు, ఒకటైతే ఇనప పూస అనమాట. వీటిల్లో మనకి ఇసురు వాళ్ళకి ఏదైతే పర్ఫెక్ట్గా ఉంటుందంటే దాని గురించి నేను చెప్తానమాట. ఫస్ట్ అయితే ఇనప పూస అయితే తీసుకోండి. ఇనప పూస అంటే ఇదనమాట. చూడండి, ఇనప పూస అంటే అది వచ్చేసరికి మనకి మొత్తం. ఓకే గాయ్స్, మీకు అర్థం కావాలని చెప్పి నేనైతే ఇక్కడ బుక్ మీద అయితే రాశాను అనమాట. ఏ పూసకు ఆ పూసకి ఎదిరి ఎన్ని పూసలు పడతాయి అనేది వచ్చేసి, అంటే ఇప్పుడు ఎన్ని గుడ్లకి అంటే 500 కళ్ళకనమాట, అంటే 5 గుడ్లు అనమాట. 500 కళ్ళు 5 గుడ్లు అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసేసి ఫస్ట్ అయితే ఇనప పూస అయితే చూడండి గాయ్స్. ఇనప పూస వచ్చేసేసి 240 పూసలు పడతాయి అనమాట. 2 కళ్ళకు ఒకటి, ఓకేనా? 2 కళ్ళ తర్వాత ఒకటి, ఓకేనా? 2 కళ్ళ తర్వాత ఒకటి, ఒక పూస. ఓకే, 2 కళ్ళ తర్వాత ఒకటి. అది వచ్చేసేసి ఏంటంటే నీకు 240 పడతాయి అనమాట. సేమ్ ఇంతే, ఈ గుండు పూస కూడా కొంచెం బరువు ఎక్కువేనమాట. దీన్ని కూడా తీసేయడానికి లేదనమాట. ఇది కూడా 2 కళ్ళ తర్వాత ఒక పూస అనేది వేసుకుంటాం అనమాట. ఓకేనా? ఇది కూడా అంతే 240. ఇది వచ్చేసి ఏంటంటే ఇంచు పూస అనమాట. ఇది అంత బరువు అనేది ఉండదు. ఓకేనా? ఇది వచ్చేసేసి 250 పూసలు అనేవి పడతాయి. ఓకే, 500 కళ్ళకి 250 పూసలు పడతాయి అనమాట. లెక్కేసి నేను చెప్తున్నాను, ఈజీగా ఉంటుంది మీకు. ఓకే, ఇది వచ్చేసేసి ఏంటంటే ఇది సీసమేనమాట. ఈ సీసం పూస 2 అంగుళాల పూస అనమాట. ఇది కూడా వచ్చేసి 2 కళ్ళకి ఒక పూస అనమాట. 240 పూసలు అనేవి పడుతున్నాయి అనమాట. ఓకేనా? ఈ 4 పూసల బరువు అనమాట. వీటిల్లో ఏ పూస బరువు పర్ఫెక్ట్గా ఉంటుందంటే నాకు తెలిసి ఇదొకటి గాయస్, ఎనపూస అయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసేసి ఈ సీసం పొడుగు పూస కూడా బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసేసి ఇది బాగుంటుంది గాయస్. ఈ 3 పర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఈ మూడింటి మీద పర్ఫార్మెన్స్ వచ్చేసేసి నెంబర్ 1 పర్ఫార్మెన్స్ ఏది ఇచ్చిద్ది అంటే ఇనపూస అనేది బాగా ఇచ్చింది గాయస్. చూడండి, ఈ ఇనపూసలు అయితే బాగా ఇస్తాయి అనమాట పర్ఫార్మెన్స్. ఇట్లా ఉంటుంది ఇనపూసలు. ఓకేనా? ఇనపూసలు ఇదైతే నాకు బాగా నేను కట్టాను, వాడాను అనమాట. వాళ్ళ మళ్ళీ కడతాను. ఇది అనమాట ఇనపూసలు. ఇవి అయితే నేను తెచ్చాను, భలే ఉంది వల అయితే. వాటు కూడా పర్ఫెక్ట్ పడ్డాయి, చేపలు కూడా భలే వస్తాయి. ఇదనమాట గాయస్.